Nalgonda జిల్లాలో పోలీస్ కాంగ్రెస్ గుండాల రాజ్యం నడుస్తుందని, త్వరలోనే కాంగ్రెస్ పాపాల పుట్ట పగలడం ఖాయమని మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి మండిపడ్డారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోయి లేకుండా ఇచ్చిన ఆదేశాలతోనే మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేశారని ఆయన ధ్వజమెత్తారు. సూర్యాపేటలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ పాపం వెంకటరెడ్డికి రోజుకో రకమైన సోబియా పట్టుకుందని, ఆ మధ్యన రైతులు ప్రజలను చూసి ఇటీవల కేటీఆర్ ను చూసి సోబియాతో వణికిపోతున్నారని ఎద్దేవా చేశారు. రెండు రోజులుగా కేటీఆర్ ఫోటోలు చూసినా గులాబీ రంగు చూసినా తట్టుకునే పరిస్థితి లేకుండా భయపడి వణుకుడు పుట్టిస్తుందని చెప్పారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ వైఫల్యాలు రోజు రోజులకు ప్రజలకు అర్థమవుతున్నాయి. ఇచ్చిన హామీల్ని ఏ ఒక్కటి అమలు చే చేత చేతగాక, పరిపాలన చేయడం చేతగాక, ప్రజల పట్ల సోయి లేక కాంగ్రెస్ పార్టీ అవినీతికి పాల్పడి ఉన్న ప్రజాధనమంతా దుర్వినియోగం చేస్తూ మంత్రులు వాళ్ళ జేబులు నింపుకోవడానికే ప్రభుత్వ సొమ్మంతా వాడుతున్నారు తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఎక్కడ కూడా ప్రయత్నం చేయడం లేదు. వాస్తవానికి ఈ సంవత్సరంలో వచ్చిన ఆదాయం కావచ్చు, ఈ సంవత్సరంలో తెచ్చిన అప్పు రెండు కలిపితే దాదాపు మూడు లక్షల కోట్ల వరకు వస్తే మూడు రూపాయల పని కూడా ప్రజలకి ఏం చేసింది లేదు. రైతులకు ఇస్తానన్న రుణమాఫీ ఒక దగ, నలభై తొమ్మిదిన్నర వేల కోట్లు ఇవ్వాల్సింది రైతాంగానికి రుణమాఫీ వాళ్ళ లెక్క ప్రకారమే కేవలం పన్నెండున్నర వేల కోట్లు ఇచ్చి చేతులు దులుపుకొని అయిపోయింది అందరికి ఇచ్చినామని చెప్పి ఇంకా దేశంలో ఇతర రాష్ట్రాల్లో ఊరేగింపులు చేసుకొని బాకాలు వదులుకుంటున్నారు. కానీ బయట రాష్ట్రాల ప్రజలకు ఏం అబద్ధాలు చెప్పినా ఈ రాష్ట్రంలో రైతాంగానికి ముఖం చూపించే పరిస్థితి కూడా లేదు. ఇవాళ నల్ల జిల్లాకు సంబంధించిన మంత్రితో పాటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రులందరికీ కూడా రైతు భరోసా విషయంలో కూడా వాస్తవానికి ఇప్పుడు సంవత్సరం గడిచిపోయింది, రెండు పంటలకు ఇప్పటికే వేయాల్సి ఉండే పోయింది. ఇప్పటికి దాదాపు పదిహేడున్నర వేల కోట్లు రైతులకు బాకీ పడ్డరు, ఇంకా తాత్సారం చేస్తున్నారు. అప్పుడే లంచాలు మొదలైనాయి. రైతుల్ని మీరు ఇంత వేయలేదు, అంత వేయలేదు, మీ భూమిలో పంట లేదు అని చెప్పి భయపెట్టించి వసూలు చేసే కార్యక్రమాలు కూడా మొదలవుతున్నాయి. అధికారులు మంత్రులను చూసి వాళ్ళు కూడా అదే పని మొదలుపెట్టే పరిస్థితికి వచ్చింది. మరొక వైపు ఇవాళ గ్రామాలకు పోతే మహిళలు మా ఇరవై ఐదు వందల సంగతి ఏంది, మా తులం బంగారం సంగతి ఏంది అని నిలదీసే పరిస్థితి వచ్చింది. మరొక వైపు రైతులు రుణమాఫీ, బోనసు అన్ని విషయాల్లో మోసమే జరిగిపోయింది, బోనస్ను బోగస్ చేసిండ్రు. వ్యవసాయ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఊదరగొట్టిండ్రు, కోటి యాభై మూడు లక్షల ధాన్యం పండించడం, కోటి యాభై మూడు లక్షల ధాన్యం పండించడం అని ఇప్పటి వరకు లెక్క చెప్పలేకపోతున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర లెక్క లేదు, సివిల్ సప్లైస్ మంత్రి దగ్గర లెక్క లేదు, ఆర్థిక శాఖ మంత్రి దగ్గర లెక్క లేదు, ముఖ్యమంత్రి అయితే వ్యవసాయం గురించి మాట్లాడిన సందర్భమే లేదు. ఇప్పటి వరకు ఈ సీజన్లో ఎన్ని వడ్లు ప్రభుత్వం కొనుగోలు చేసింది రైతుల దగ్గర నుండి, దాంట్లో దొడ్డు వడ్లు ఎన్ని, సన్న వడ్లు ఎన్ని, మొత్తం బోనస్ ఎంత ఇచ్చింది, వడ్ల కొనుగోలుకు ప్రభుత్వం చేసిన పేమెంట్ ఎంత అనేది ఇప్పటివరకు చెప్పే నాదుడే లేడు. ఇగో ఇది వాళ్ళ ప్రభుత్వ పరిస్థితి, వ్యవసాయ రంగం పైన వీళ్ళకున్న సోయి. ఇంకొక వైపు రైతు కూలీలకు ఇస్తామన్న పన్నెండు వేల రూపాయలకు సంబంధించి ఊసే లేదు. ఇక యువకులు విద్యార్థులను చేసిన మోసం అంతా ఇంత కాదు. ఇండ్లు ఇస్తామని చెప్పి మోసం చేసిండ్రు. ఇవాళ గ్రామ సభలు కేవలం ఒక ప్రహసనంలాగా తయారైంది. వాస్తవానికి రెండు సార్లు ఇప్పటికే వివరాలు సేకరించిండ్రు. ప్రజాపాలన దరఖాస్తులు అని చెప్పి గప్పాలు కొట్టిండ్రు. అయిపోయింది మొత్తం ఈ దరఖాస్తుతోని మీ మొత్తం అయిపోతే మీకు కావాల్సిన అన్ని ఇచ్చేస్తాం మేము అని చెప్పి చెప్పిండ్రు. మొత్తం మాయల మాంత్రికుడు వేషం వేసినట్టు వేసి దరఖాస్తులు తీసుకుపోయారు, అయ్యాడ వారేసిండ్రు, పత్తా లేదు. ఆ తర్వాత సోషియో ఎకనామిక్ సర్వే చేస్తున్నామని చెప్పి ఇంకోటి చేసి అది కూడా చేసిండ్రు. దాంట్లో మళ్ళీ తీసుకున్న వివరాలే మళ్ళీ తీసుకున్నారు. సరే, ప్రజల సహనంతో అయ్యో నిజమే, అప్పుడు అక్కడక్కడ ఆ రైల్వే స్టేషన్లలో రోడ్ల మీద ఫ్లైఓవర్ల మీద కనపడ్డాయి, పోయినాయి మొత్తం బస్తాలల్లో ప్రజాపాలన అప్లికేషన్లు అని చెప్పి పోయినాయేమో, అందుకే మళ్ళీ అడుగుతున్నారు కావచ్చు, ఇంకో రూపంలో అడుగుతున్నారు అని ఇచ్చినారు ప్రజలు. కానీ ఇవాళ గ్రామాలకు వస్తే నాలుగు వందల మంది, ఐదు వందల మంది ఒక్కొక్క గ్రామంలో ప్రజాపాలనలో కావచ్చు, సోషల్ ఎకనామిక్ సర్వేలో కావచ్చు, వాళ్ళ అప్లికేషన్లు పెట్టుకున్నారు. మాకు ఇల్లు లేదు, మాకు అర్హత ఉంది, ఇగో నేను రైతు కూలీని, నాకు అర్హత ఉంది, నాకు మీరు ఇస్తానన్న వెయ్యి రూపాయలకు, నేను ఆటో కార్మికుని, నాకు అర్హత ఉంది, మీకు మీరు ఇస్తానన్న వెయ్యి రూపాయలకు, రెండు వేల ఐదు వందలకు నాకు అర్హత ఉంది అని చెప్పి వాళ్ళు అక్కడ కూర్చుంటే ఊరికి ముప్పై నలభై పేర్లు తీసుకొని వచ్చింది. ఎవరివి అని అంటే కాంగ్రెస్ నాయకుడు రాసిచ్చిన పేర్లు. గ్రామ సభను నిర్వహించాల్సిన పద్ధతిలో నిర్వహించడం లేదు. వాస్తవానికి గ్రామ సభలు అంటే గ్రామ సభలో ప్రజలను అడగాలి, వాళ్ళని కూర్చోబెట్టి అందరినీ నీ పరిస్థితి ఏంది, నీ పరిస్థితి ఏంది, నువ్వు దేనికి పెట్టుకున్న అప్లికేషన్ నా దగ్గర ఉంది, నిజం ఇది కరెక్టేనా అని చెప్పి.